హాయ్ ఫ్రెండ్స్, లేత మటన్ ఒక హాఫ్ కిలో తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి ఉప్పు, పసుపు, కారం వేసి మునిగే వరకు వాటర్ పోసేసి కుక్కర్ పెట్టేసుకొని సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మనం రోట్లో వేసుకొని దంచుకున్నానండి. ఇది ఇలా ఉడికిపోతే సరిపోతుంది. ఈ వాటర్ని వేరు చేసి ఇప్పుడు ఆయిల్ వేసుకొని రెండు గంటలు ఆనియన్స్ వేసేసి ఈ దోరగా వేగిన తర్వాత ఈ మటన్ ముక్కలు ఇందులో వేసేసి కొంచెం బాగా ఏగనిచ్చి ఈ మసాలాలు దంచేసుకొని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం మూత పెట్టేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకొని ఈ వాటర్ ఇందులో పోసేసి ఇంకా బాగా ఉడకనిచ్చి మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన mutton fry ready. Bye friends.